Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ అండి. ఇంకా టిఫిన్కి వచ్చేసి దోశలు అయితే పోస్తున్నాను లేండి. దోశలు చట్నీ అయితే చేసినాను. ఇంకా టిఫిన్కి అయితే దోశ చట్నీ అయితే చేసుకున్నాను లేండి. ఇంకా పొద్దున్నే లేసినాను. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోవాలి కదా, అందుకే తొందరగా లేచి చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే లేచిండారు. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా పెట్టిచ్చేస్తే వాళ్ళు తినేసి రెడీ అయితే అవుతారు. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి అన్నం అయితే చేసినాను లేండి. ఇంకా పప్పు అయితే రాత్రిదే ఉంది. ఇంకా అందుకే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను.
The next day.
ఇంకా ఇప్పుడు వచ్చేసి సోమవారం కదా, అందుకనేసే ఇంకా బాగా పూజ చేసుకుందాం అనేసి ముగ్గంతా పెట్టుకున్నాను. బాగా ఐదున్నరకే లేసినాను లేండి. నాలుగున్నర ఐదో ఐదో అయ్యిండే టైము. ఇంకా అంచేపుకి లేస్తేనే అన్ని పనులు అవుతాయి, లేకపోతే అయ్యలేదు. అందుకనేసే ఇంకా పటాలన్నీ కిందకి దించి పెట్టేసినాను లేండి. పైన నిలబడుకొని పెట్టాక అయ్యలేదు, అందుకని కింద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సామాన్లన్నీ తోమేసినాను. ఇంకా అన్నం అయితే చేసి పెట్టినాను. అన్నానికైతే ఇంకా చారు అయితే అవుతా ఉందిలేండి. సాంబార్కి అయితే పెట్టినాను. ఇంకా పూజ అయితే చేసుకున్నా.
The next day.
పూలమ్మ అయితే బాగా దండిగా ఇచ్చిందిలేండి, ఒత్తిగా కట్టింది పూలైతే. ఇంకా సాంబ్రాణి అంటించినాను కదా, ఇండ్లంతా గుమ్మని స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇంకా పూజ అయితే ఇట్లా చేసుకున్నాను. మీరైతే ఎట్లా చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకా మా ఇంట్లో అయితే ఇట్లా జరిగింది అది. ఇంకా బయట అంతా చూడండి వెలుగైతే అయిపోయిందిలేండి. అప్పుడైతే చూపించినాను కదా, అప్పుడు మబ్బు ఉండే. ఇంకా ఇంకా శైలు అయితే డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళకి స్కూల్కి టైం అయిపోతుంది కదా, అందుకనేసే. ఇంకా సాంబార్ అయితే అప్పుడే చూపించలేదు కదా, కుక్కర్లో పెట్టింటి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే అంతా అయిపోయింది. పొద్దున్న నాలుగున్నరకు లేసినాను లేండి, పూజ చేసుకోవాలనేసి ఇంకా నాలుగున్నరకు అయితే లేసినాను. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయింది. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా అంత పనులు అయితే అయిపోయింది. ఇంకా నేను ఫ్యాక్టరీకి పోతున్నాను లేండి. ఇంకా ఐదు నిమిషాలు ఉంటే మాట్లాడుతున్నాను. ఇంకా పదహైదు నిమిషాలు ఉంది. ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే మా ఇంటైన అయితే ఇంకా తొమ్మిదికంతా వచ్చేస్తాడు. ఇంకా పూజ అయితే బాగా చేసుకున్నాను తెల్లారితో లేచి. ఇంకా వంట పూజ పనులు అన్నీ ఉంటాయి కదా, అందుకనేసే పూజ చేసేటప్పుడు నాలుగున్నర ఐదుకంతా లేసేస్తాను. ఇంకా మా ఇంటికి నీళ్ళు పెట్టినాను, నీళ్ళు పోసుకొని పోయా. ఇంకా రాఘవేంద్ర పోసుకొని, శైలు నిన్నే పోసుకొనేసే. ఇంకా నేను నీళ్ళు పోసుకొని ఇంకా పూజ అంతా చేసుకొని బండ్లు కడుక్కొని పూజ సామాన్లు అన్నీ కడుక్కొని. నాకు ఇదే కోపం వస్తుంది. కలశము ఇప్పుడు బాగుంది కదా తెల్లగా చూసేదానికి, ఒక్కరోజు అట్లా ఉంటుందండి. ఇంకా మరుసటి నాటికి ఎంత నల్లగా అయిపోతుంది. ఎందుకు అట్లా అవుతుందో ఏమో అది నాకు తెలీదు. ఎట్లా కడిగినా అట్లా అవుతుంది. ఇంకా క్యారీ అయితే కట్టుకొని వేసినాను. ఇంకా ఫ్యాక్టరీకి పోవాలా. ఇంకా చీర అయితే కట్టుకున్నాను.
ఇంకా పిల్లోళ్ళకైతే అన్నం సారు అయితే ఉంది. ఇంకా నేనైతే క్యారీ కట్టుకొని వేసినాను ఇంకా ఫ్యాక్టరీకి పోయేకి. ఇంకా నేనైతే ఎంటుకలు వేస్తే కదా, ఇంకా తప్పులైతే తీసుకోండి. ఎంటుకలకి చిన్నది వచ్చిందిలేండి, కొన్నే ఉండింది ఎంటుకలు అయితే, ఇంకా దానికైతే వచ్చింది. బాగుంది తప్పులైతేను మందంగా. కొన్ని ఎంటుకలకే ఇచ్చింది అక్క. బాగుంది తప్పులైతే, బాగా మందంగా గట్టిగా ఉంది, పర్లేదు అందుకే తీసుకుంటే. ఇంకా ఎంటుకలకి ఒకటి ఇది ఎంటుకలకి వచ్చిండేదే తప్పుల అప్పుడు. ఇంకా బేసిన్లన్నీ వచ్చినాయి లేండి, చాలా తీసినాను ఎంటుకలకైతే. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోతానబ్బా, టైం అయితే అయిపోతా ఉంది. ఇంకా సామాన్లు అయితే కొన్ని ఉన్నాయి లేండి, తినిండేవంతే. ఇంకా సామాన్లు అయితే అన్నీ కడిగేసుకున్నాను. ఇంకా ఏం లేవు, అన్నీ క్లీన్ అయిపోయినాయి. అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటా పోయేటప్పుడు ఎట్లుందో ఏమో అనేసి. ఇంకా ఫ్యాక్టరీకి పోతాను కదా, అందుకనేసి ఒకసారి అయితే చెక్ చేసుకుంటాను. ఇంకా మీరు పూజ ఎట్లా చేసుకున్నారు? సోమవారం అండి ఈరోజు. ఇంకా మీరు ఎట్లా చేసుకున్నారో పూజ కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే ఫ్యాక్టరీకి అయితే పోతున్నాను, టైం అయిపోతుంది అందుకనేసే. చాలా ఉన్నాయి తప్పుళ్ళు, అందుకే ఎందుకు వాడేది అనేసి ఇంకా పైన పెట్టేసినాను. ఒక లబ్బర్ వేసి పెట్టేస్తే అట్లే ఉంటుంది. ఇంకంతే పైన పెట్టేస్తే. ఇంకా చూ చూడండి ఎన్ని ఉన్నాయి, ఒకటి దీని లోపల ఒకటి, ఎందుకో ఇవన్నీ తెచ్చినాడు మా ఇంటి ఆయన. అప్పుడు కాఫీ కాంచుకునే కనేసి ఆవిడ బెంగళూరులో ఉంటుందిలేండి, అప్పుడు తెచ్చిండేది. మా అత్త మా మామ అందరూ వస్తున్నారు ఇంటికైతే, ఇంక అందుకనేసి కాఫీ అయితే పెడతా ఉండే దాంట్లో అప్పుడు. ఇంక బెంగళూరులో ఉంటాం కదా, అంత దగ్గర దగ్గరే ఉంటుంది, అందరూ వస్తా ఉండ్రి. టీవీ అయితే ఇంకా పోవాలండి ఫ్యాక్టరీకి అయితే టైం అయిపోతుంది. ఇంకా డోర్లన్నీ వేసుకొని ఇంక పోవాలా. పూలు అయితే బాగా ఇచ్చింది ఆ అక్క, అందుకే బాగా ఖుషి అయిపోయింది నాకు. చూడండి ఎంత బాగుందో, దండికి పెట్టుకున్నాను. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫ్యాక్టరీకి అయితే పోవాలా. ఇంకో రెండోలో ఏముందో ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇంకా సాయంత్రం వస్తారు కదా పిల్లోళ్ళు, అంతవరకు ఇంకా తేముంది కొంచెం, అట్లా మర్చిపోతారు పిల్లోళ్ళు. ఇంకా నేనే ఎత్తి పెట్టుకొని వేస్తాను నేను.
వంట అయితే అదబ్బా, సాంబార్ అన్నము అన్నీ చేసుకున్నాను. ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఫ్యాక్టరీలో కలుసుకుందాము. ఇంకా మా ఇంటి ఆయన వచ్చేస్తాడు ఇప్పుడు. హాయ్ అండి.
మాట్లాడినా పని నీతో మాట్లాడు.
ఇంకా రా మా ఇంటి ఆయన అయితే నైట్ వచ్చేటప్పుడు కేక్ అయితే తెచ్చినాడులేండి. ఇంకా ఆ పిల్ల అది ఏమంటారో తెలీదు దాన్ని, హనీ కేకు మళ్ళా చాక్లెట్ కేక్ అయితే తెచ్చిండాడు. ఇంకా బందర్ లడ్డు అట్లా కేక్లు అయితే తీసుకొని వచ్చినాడు. మా ఇంటి ఆయనకి చాలా ఇష్టము బందర్ లడ్డు అంటే. ఇంకా అవైతే తెచ్చుకున్నాడు. ఇంకా కేకు హనీ కేక్ అయితే తెచ్చిండే. వాళ్ళిద్దరూ హనీ కేక్ అడిగినారు, వాళ్ళని అడిగేసే పోయినాంలేండి. ఇంకా హనీ కేక్ అయితే తెచ్చినాము. ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంకా టమాటా గుజ్జు అన్నం అయితే అయ్యింది. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోవాలండి, టైం అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే పనుకొని ఉండారు, లేపలేదు, ఇంకా టైం ఉంది కదా అనేసి లేపలేదులేండి. రెండు రోజులు వీడియో అయితే పెడతా ఉన్నాను దీంట్లో. ఇంకా వాన అయితే ఫుల్ వచ్చింది రాత్రి, అందుకే బకెట్లన్నీ పెట్టినాను, అన్నీ నిండిపోయిండాయి, ఫుల్ వాన. ఇంకా అందుకే పనికైతే పోలేదులేండి, కరెంట్ పోయిందంట ఫ్యాక్టరీ దగ్గర, అందుకే పనికైతే పోలే. బకెట్లన్నీ ఫుల్గా నిండిపోయినాయి మా ఇంట్లో అయితే.
The next day.
Hi friends అందరికీను. హాయ్ అండి. ఇంకా కరెంట్ అయితే లేదు ఫ్యాక్టరీలో, మొత్తం ఫ్యాక్టరీలో మొత్తం ఏరియా మొత్తం పోయిందంట, కరెంటే లేదంట నిన్న నైట్ నుంచి. ఇంకా మేమైతే పనికి పోలేదులేండి, ఓనర్ చెప్పినాడు కరెంట్ వస్తే ఫోన్ చేస్తాను అనేసి. ఇంకా పిల్లలు అయితే టిఫిన్ తినేసి పోయినారు, టమాటా గుజ్జు చపాతీ చేసింటి తినేసి పోయినారు. ఇంకా పూలు అయితే బాగుండే తాజాగా పూజ చేసింది కదా. ఇంకా టైం వచ్చేసి పదిన్నర అయింది. ఇంకా మా ఇంటి ఆయన బురుగులు తెచ్చకపోయినాడు లేండి, ఇంకా పిల్లలకి చేసి పెడదాము అనేసి ఇంకా మా ఇంటి ఆయన ఇంకా అడిగినాడు బురుగులు కావాలనేసి. ఇంకా బురుగులు అయితే చేస్తున్నాను. ఇంకా పాటలు వినుకొని చేస్తున్నాను, పెట్టినాను. నూనె అయితే కాగుతుంది. ఎట్లుంది?
సూపర్గా ఉందమ్మా.
మా ఆయనకి ఇంట్లో ఉంటే చాలు ఇవి భలే ఇష్టం. బజ్జీలు తింటే సూపర్గా ఉండు.
పోతే ఇంకా పోయారమ్మా,
ఇంచేపల లేవు, లేకపోయింటే తెప్పిస్తా అంటే.
మధ్యాహ్నం పైన ఉంటాయి.
ఇంకా పిల్లోళ్ళు వస్తే తింటారులే. కరెంట్ లేదు ఈరోజు ఫ్యాక్టరీలో, సరిపోయింది.
కరెంట్ ఆడ కంబాలు కాలిపోయిందమ్మా, అందుకోసం ఏదో డ్యూటీ చేస్తాను.
<laughs>